ఇట్లా ఎనుక్కుంటే బాగొస్తుంది. కొంచెం ఎనుక్కుండండి,
అరే మనది వచ్చిందా ఫోటో?
కొంచెం ఎనుక్కుండాలా అన్న.
వచ్చిందా?
మనం జరిగితే వాళ్ళు జరుగుతుంది, జరుగుతుంది.
ఏ పోజు పోజి.
హాయ్ ఫ్రెండ్స్, లక్ష రుణమాఫీ సందర్భంగా పాలాభిషేకం చేయడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఫుల్ ఖుషిలో ఉన్నాం ఫ్రెండ్స్, జై కిసాన్ వాళ్ళు మొత్తం రైతులం కూడా. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి మా కార్యకర్తలు రైతులు అందరూ కూడా పాలాభిషేకం చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్ వర్ధిల్లాలి, జై కాంగ్రెస్.
దూరం పోలా. మీరు వెనక్కి జరగండి అబ్బా. ఇక్కడ అక్కడ వెనుకుండు నువ్వు. సైడ్ నువ్వు వెనుకున్నామని చెప్పు. కొంచెం దూరం ఉండే.
ఈ రోజు 1,00,000 రూపాయలు, ఈ నెలాఖరు లోపల 1.5 లక్షలు, ఆగస్టు 15 లోపల 2 లక్షలు ఆయన మాట ఇచ్చిన ప్రకారం చేస్తున్నందుకు మనం ఆయనకి కృతజ్ఞత తెలపడానికి ఈరోజు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నాము. ఇంకా ముందు ముందు కూడా ఈ రాబోయే రోజుల్లో మిగతా హామీలు కూడా ఆయన తొందరగానే నెరవేరుస్తానని చెప్పినాడు. కావున మన ముఖ్యమంత్రి గారికి ఎంకరేజింగ్ చేసే దిశలో మనమందరం వివిధ గ్రామాల నుంచి వచ్చిన మన నాయకులు, రైతులు, కార్యకర్తలు అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారాలు మరి శుభాభినందనలు. మనం ఇలాగే మన కాంగ్రెస్ పాలన మనమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పని మనం రేవంత్ రెడ్డి గారు కోరుకున్నారు. కనుక ఆయనకి ఇప్పుడు పాలాభిషేకం చేస్తున్నాము. మనమంతా సంబరంగా జరుపుకునాలి. ఇప్పుడు అందరు సహకరించాలి దీనికి.
సౌకర్యం పట్టుకో సౌకర్యం ఇట్లా.
దాంట్లో.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే రైతులు మరి కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి మరి పాలాభిషేకం చేయడం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఈరోజు లక్ష రుణమాఫీ చేసిండు. మళ్ళీ 15 లోపు, ఆగస్టు 15 లోపు ఇంకో లక్ష అయిపోతుంది. 2 లక్షలు రుణమాఫీ చేసిన దానికి రైతులు కూడా చాలా సంబరాలు చేసుకుంటాం ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మాది ధరూరు మండలం ఫ్రెండ్స్, గద్వాల నియోజకవర్గం, జోగులాంబ డిస్టిక్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఇప్పుడే పాలాభిషేకం చేయడం కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.